రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లు ముప్పై ఐదు వేల ఏడు వందల మంది నూట నలభై తొమ్మిది ప్రాజెక్టుల్లో రాష్ట్రంలో పనిచేస్తున్న వారికి చెల్లిస్తున్న నెల వేతనం కేవలం పదమూడు వేల ఐదు వందలు పెరుగుతున్న ధరలకు సరి సమానంగా నెలకు ఇరవై ఆరు వేలకు పెంచాలని ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్ బాలరాజ్ డిమాండ్ చేశారండి అంగన్వాడీ టీచర్లు ఆయాలుగా పనిచేస్తున్న వారిని ప్రభుత్వం అరవై ఐదు సంవత్సరాలు నిండాయని వేలాది మందిని తొలగించడం జరిగిందని తెలిపారు ప్రభుత్వాలు మారిన పాలకులు ఆలోచన విధానం మారక అంగన్వాడీ టీచర్లు ఆయలపై విపరీతంగా పని భారం పని గంటలు పెంచి వేధింపులకు గురి చేస్తున్నట్లు అధికారులు వారి సంక్షేమం కోసం చేసిన పనులు శూన్యమన్నారు ఇక ఏఐటియుసి అంగన్వాడీ టీచర్లు ఆయల అసోసియేషన్ గత కొన్ని సంవత్సరాలుగా అంగన్వాడీ టీచర్లకు పది లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని ఆయాలకు ఐదు లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని చేస్తున్న పోరాటాన్ని గౌరవించకుండా ప్రభుత్వం ఏకపక్షంగా అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షలు ఆయాలకు లక్ష ఇస్తామని ప్రకటించడం ఏ చట్టం ప్రకారం ఇస్తున్నారో తెలపాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉందని పాలరాజు పేర్కొన్నారు తెలంగాణ రాష్ట్రంలో వృద్ధాప్య పెన్షన్ నెలకు రెండు వేలు చెల్లిస్తూ నలభై సంవత్సరాలుగా అంగన్వాడీ టీచర్ ఆయాలుగా పనిచేస్తున్న వారికి ప్రభుత్వ ఉద్యోగులు అనే నేపంతో పెన్షన్ చెల్లించడం లేదన్నారు పంతొమ్మిది వందల అరవై ఐదు చట్టాన్ని తోచా తప్పకుండా అమలు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు ఎన్నికలకు ముందు నేడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేలు వేతనం చెల్లిస్తామని హామీ ఇచ్చిందన్నారు అధికారానికి వచ్చి సంవత్సరం అవుతున్న హామీని నిలబెట్టుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు ప్రభుత్వ నిర్లక్ష్యంతో అంగనవాడీల సమస్యలను పరిష్కరించకపోగా సమ్మె నివారించి వారికి అండగా నిలబడాల్సిన గత ప్రభుత్వం ఇరవై నాలుగు రోజులు సమ్మె కాలం వేతనాన్ని చెల్లిస్తామని ప్రకటించి వేతనాలను చెల్లించడం లేదని ఆయన విమర్శించారు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై నాలుగు రోజుల సమ్మె కాలపు వేతన బకాయిలను చెల్లించాలని బాలరాజు డిమాండ్ చేశారు అలాగే అంగన్వాడి ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ వెబ్సైట్ లో చూపిస్తూ వారికి అందించాల్సిన సంక్షేమ పథకాలను ఉండకుండా అర్హులుగా ప్రకటిస్తున్నారని వాపోయారు